చెవుల్లో ఉండే గులిమిని తొలగించడానికి చాలామంది మార్కెట్లో విరివిగా దొరుకుతున్న ఇయర్ బడ్స్ను వాడుతూ ఉంటారు. అయితే ఇవి వాడడం వల్ల భవిష్యత్తులో చెవుడు వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. సాధారణంగా లోపల ఉండే వ్యర్థాన్ని తొలగించుకునే నిర్మాణం స్వతహాగా చెవుల్లోనే ఉంటుంది. మనం ప్రత్యేకంగా వాటిని శుభ్రపరచాల్సిన అవసరం లేదు. చెవులు సెల్ఫ్ క్లీనింగ్ చేసుకుంటాయని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు ఎప్పుడో వెల్లడించారు. చెవి లోపలి చర్మం కన్వేయర్ బెల్టులా పనిచేసి లోపలి వ్యర్థాలను బయటకు తోసేస్తుంది. అలా కాకుండా ఇయర్ బడ్స్ ద్వారా క్లీన్ చేయాలని ప్రయత్నిస్తే లోపల ఉండే గులిమి కొంత మాత్రమే బయటకు వస్తుంది. మిగిలినది ఇయర్ బడ్స్ తాకిడికి మరింత లోపలికి వెళ్లి ఇయర్ కెనాల్ గుండా ప్రయాణించి కర్ణభేరిపై పడుతుంది. చెవిలోనికి ప్రవేశించిన ధ్వని తరంగాలకు అనుగుణంగా ప్రకంపనాలు సృష్టించి వాటిని మెదడుకు చేరవేయడం కర్ణభేరి విధి. అయితే ఇలా ఎక్కువ సంఖ్యలో గులిమి కర్ణభేరిపై పేరుకుపోవడం వల్ల సున్నితమైన కర్ణభేరి తరంగాలకు అనుగుణంగా ప్రకంపనాలు సృష్టించే సామర్థ్యం కోల్పోతుంది. కంపిస్తున్న వస్తువుపై భారం పడితే అది కంపనాలను ఆపేస్తుందన్న విషయం తెలిసిందే. ఇలా కర్ణభేరి పనికి ఆటంకం కలిగించడం వల్ల చెవుడు వస్తుంది. అందుకే చెవులు క్లీనింగ్ చేయడానికి బయట నుంచి ఎటువంటి వస్తువులు వాడకూడదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.